SRINADHA Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ SRINADHA Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే 2, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు, kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళు చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. అలాగే మీ వస్తువుల్ని చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే kuwait నుంచి ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ఇక మనం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో kuwait పౌరులు నివసిస్తున్నటువంటి నివాస ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటికి దగ్గరలో ఉన్నటువంటి బ్యాచిలర్స్ నివసించేటువంటి గృహాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే కనుక వాటికి కరెంటు కనెక్షన్ అయితే కనుక కట్ చేస్తుంది, అంటే విద్యుత్ కనెక్షన్ నిలిపివేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే క్యాపిటల్ గవర్నరేట్లో సుమారు ఒక 13 గృహాలకి ఈ విధంగా విద్యుత్ కనెక్షన్ అయితే కనుక కట్ చేశారు. సో గతంలోని వాళ్ళు చట్టపరమైనటువంటి నోటీసులు అయితే కనుక వాళ్ళకి అందించడం జరిగింది. ఆ బిల్డింగ్ సంబంధించిన కాంట్రాక్టర్స్ కావచ్చు, లేదంటే యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నోటీసులు అయితే ఇచ్చారు. కానీ వాళ్ళు పట్టించుకోకపోవడంతో అలాగే కొన్ని నిబంధనలు అతిక్రమించి ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆ చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. అదిగా ముఖ్యంగా బ్యాచిలర్స్ నివసిస్తున్నటువంటి గృహాలకి గతంలో నుంచే ఇది అమలు చేస్తున్నారు. బ్యాచిలర్స్ అనే వాళ్ళు kuwait వాళ్ళు నివసిస్తున్నటువంటి గృహాలు ఏవైతే ఉంటాయో, అంటే రెసిడెన్షియల్ ఏరియా ఏదైతే ఉంటుందో అక్కడ ఉండకూడదు అనేటువంటిది నిబంధన. ఆ విధంగా ఎవరైనా ఉన్నట్లయితే ఇది వీళ్ళ దృష్టికి కనుక వచ్చినట్లయితే ఆ ఇండ్లకి కరెంట్ కనెక్షన్ కానీ నీటి కనెక్షన్ కానీ అలాంటివి కట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ మధ్య కాలంలో కొద్దిగా గ్యాప్ ఇచ్చినా మళ్ళీ స్టార్ట్ చేశారు. క్యాపిటల్ గవర్నరేట్లో ఒక 13 గృహాలకి ఈ విధంగా కనెక్షన్ అయితే కట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. జనరల్గా మనకి ఈ మధ్య కాలంలో ఆన్లైన్ ద్వారా మోసాలు చేసే వారి సంఖ్య కనుక పెరుగుతుంది. అది ఏ విధంగా అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. సో ఫోన్ కాల్స్ అని చెప్పేసి రావడం కానీ, లేదంటే వీడియో కాల్స్ కానీ, లేదంటే మీకు బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తాం అని చెప్పేసి, లేదంటే టెలిఫోన్ కంపెనీ నుంచి ఫోన్ చేస్తాం అని చెప్పేసి కానీ, లేదంటే పోలీస్ వాళ్ళని చెప్పేసి ఈ విధంగా రకరకాలుగా మనకి కాల్ చేయడం, మనకు సంబంధించిన డేటా కలెక్ట్ చేయడం, మనల్ని మోసం చేయడం జరుగుతుంది. ఇదొక పద్ధతి అయితే ఇప్పుడు కొత్త పద్ధతి ఒకటి ఎంచుకున్నారు. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖలోని సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ మధ్య కాలంలో గంటల పని కోసం అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియా వెబ్సైట్స్ ఉంటాయి కదా, అలాంటి వాటి ద్వారా కానీ లేదంటే వాట్సాప్లో కానీ మెసేజ్లు పంపించి దాని ద్వారా మోసం చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా కువైట్లో ఉన్నటువంటి ఈ అల్ దుర్రా అనేటువంటి కంపెనీ ఏదైతే ఉందో, అలాగే మిగతా లేబర్ రిక్రూట్మెంట్ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో, అంటే వీళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా కాంట్రాక్ట్ బేసిస్ పైన గంటల పనికి ఇలాంటి వాటికి బయట లేబర్స్ని అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. అంటే వర్కర్స్ని పంపించడం జరుగుతూ ఉంటుంది. అంటే యాక్చువల్ ఆ కంపెనీకి ఆ రైట్స్ ఉన్నాయి, వాళ్ళకి ఆ అనుమతులు అయితే కనుక ఉన్నాయి. అయితే ఆ కంపెనీ వాళ్ళు ఎప్పుడు కానీ ఇలాంటి అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వరు. సోషల్ మీడియాలో కానీ అలాగే వాట్సాప్ల ద్వారా కానీ మెసేజ్ పెట్టి ముందుగా మిమ్మల్ని రిజర్వ్ చేసుకొని మీకు పని ఇస్తామని చెప్పేసి అలాంటివి ఏవి కానీ ఉండవు. ముందస్తుగా నమోదు చేసుకోండి అని చెప్పడం కానీ ఇలాంటివి ఏవి ఉండవు. ఆ విధంగా మీకు ఎవరైనా మెసేజ్ పెట్టి వాట్సాప్ ద్వారా కానీ లేదంటే సోషల్ మీడియాలో దేని ద్వారా మీకు కాంటాక్ట్ అయ్యి మీకు మీ విధంగా గంటల పని ఇస్తాము, సో ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి, లేదంటే పలానా దగ్గర రండి అని చెప్పేసి ఎవరైనా చెప్తే మాత్రం దానికి మీరు అగ్రి అవ్వకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ కంపెనీ వాళ్ళు అయితే ఆ విధంగా చెప్పరు. సో ఆ విధంగా మీకు ఇంకెవరైనా చెప్తున్నారంటే బహుశా మిమ్మల్ని మోసం చేయడానికి ఎవరైనా ఆ విధంగా చెప్తుండొచ్చు అని చెప్పేసి ఒక హెచ్చరిక అయితే వాళ్ళు తెలియజేస్తారు. సో అది కూడా కరెక్టే కదా, కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అందులో ఇప్పుడు ప్రస్తుతానికి తనిఖీలు కూడా జరుగుతున్నాయి. ఒకవేళ ఏమో మిమ్మల్ని మోసం చేయడానికి పిలిపించవచ్చు, లేదంటే కావాలని మిమ్మల్ని ఎవరైనా పట్టించడానికి కూడా ఆ విధంగా చేయించాము. ఒకసారి ఆలోచిద్దాం మనం జనరల్గా. కాబట్టి ఈ విధంగా ఎవరైనా సరే మీకు గంటల పని ఉంది రండి అని చెప్పేసి వాట్సాప్లో కానీ సోషల్ మీడియా కానీ మెసేజ్ పెట్టినట్టయితే మాత్రం కొద్దిగా జాగ్రత్త అయితే కనుక వహించండి. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో ఇకపైన స్లోనెక్ అప్లికేషన్ కానీ సాహిల్ అప్లికేషన్స్ కానీ పనిచేయవు, వాటిని సర్వీసులు అయితే కనుక తొలగించడం జరుగుతుంది. అలాగే మొబైల్ ఐడి ఏదైతే ఉందో అందులో కూడా వ్యాక్సిన్కి సంబంధించినటువంటి స్టేటస్ అనేటువంటిది ఇకపైన చూపించదు. అంటే కరోనాకి సంబంధించినటువంటి వ్యాక్సిన్ సర్టిఫికేట్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన స్టేటస్ కూడా ఇకపైన చూపించదు, ఈ సర్వీసులను తొలగిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. దీని తర్వాత కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు ఒక విషయాన్ని అయితే విడుదల చేశారు. సో వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ కరోనా వ్యాక్సిన్స్ తీసుకోవడం వల్ల కువైట్లో చెప్పుకోదగ్గ సైడ్ ఎఫెక్ట్స్ అయితే కనుక ఏమీ లేవు అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. జనరల్గా ఈ కరోనా వ్యాక్సిన్స్ తీసుకున్నటువంటి స్టార్టింగ్లో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే కనుక వచ్చాయి, అంటే బ్లడ్ కొద్దిగా క్లాట్ అవడం ఇలాంటి కంప్లైంట్స్ అయితే కనుక వచ్చాయి. కానీ కువైట్లో అయితే కనుక అలాంటి కేసులు ఏమి నమోదు కాలేదు. ఇప్పటికీ కూడా కువైట్లో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కనుక పెద్దగా ఏం నమోదు కాలేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇకపైన కువైట్లో మనకి స్లోనెక్ అప్లికేషన్ కానీ సాహిల్ అప్లికేషన్ కానీ పనిచేయవు. ఒకవేళ మీ దగ్గర ఉన్నా కూడా అవి ఇంకా వేస్టే. దాంతోపాటుగా మనకి మొబైల్ ఐడీలో కూడా ఈ వ్యాక్సిన్కి సంబంధించిన స్టేటస్ అయితే ఇకపైన మనకి చూపించదు. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ యొక్క కోరిక మేరకు మన ఛానల్లో హెల్త్ టిప్స్ అలాగే కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి కొన్ని విషయాల గురించి నేను షార్ట్స్ రూపంలో అందించడం జరుగుతుంది. ప్రస్తుతానికి డైలీ 1 లేదా 2 వీడియోలు పెట్టడానికి అయితే కనుక ట్రై చేస్తున్నాను. అయితే నేను డైరెక్ట్గా వీడియో రూపంలో చేసే కనుక పెట్టట్లేదు, జస్ట్ నేను టెక్స్ట్ రూపంలో మాత్రమే పెట్టడం జరుగుతుంది. అంటే ఇమేజెస్ రూపంలో మాత్రమే పెట్టడం జరుగుతుంది. డైరెక్ట్ నేను వీడియో అయితే కనుక చేసి పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే టైం మనకు అంతగా లేదు కాబట్టి. నేను వీడియో రికార్డింగ్ చేసి మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలంటే కొద్దిగా మనకి టైం సరిపోదు, ఎందుకంటే డ్యూటీ మళ్ళీ ఈ వీడియోలు అవన్నీ ఉంటాయి కదా, కాబట్టి అంత టైం సరిపోదు. కాబట్టి నేను టెక్స్ట్ రూపంలో అయితే కనుక పెట్టడం జరుగుతుంది. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి బాగా మనకు ఉపయోగపడేటువంటి హెల్త్ టిప్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి, అలాగే ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి కొన్ని విషయాల గురించి, మనం తెలుసుకోదగినటువంటి విషయాల గురించి నేను అందులో ఏదైనా పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి షార్ట్స్లో వచ్చేటువంటి ఆ మ్యాటర్లు కూడా మీరు చూడగలరని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. కువైట్లో నిన్న రాత్రి చాలా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం అయితే కురిసింది. దీనివల్ల కొద్దిగా వాటర్ కూడా అక్కడక్కడ నిలవడంతో ట్రాఫిక్ కూడా కొంతగా అంతరాయం అయితే ఏర్పడింది. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా స్వీట్స్ కావాలనుకుంటున్నారా, లేదు హాట్స్ కావాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మన తెలుగు వారికి సంబంధించినటువంటి కడప స్వీట్స్ వాళ్ళు ఉన్నారు. చాలా మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ అయితే అందిస్తున్నారు. వీళ్ళకి kuwait వ్యాప్తంగా ఒక 3 బ్రాంచ్లు కూడా ఉన్నాయి. కావాలంటే మీరు ఆ బ్రాంచ్లు విజిట్ చేసి టేస్ట్ చేసి మీకు కావాల్సినటువంటి స్వీట్స్ తీసుకోవచ్చు.
లేదు మీరు వెళ్ళలేని పక్షంలో వీళ్ళకి సంబంధించినటువంటి నెంబర్లు అయితే మీకు డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్లకు కాల్ చేసి మీరున్న చోటికే డోర్ డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు. డోర్ డెలివరీ ఛార్జెస్ కూడా ఫ్రీ, ఉచితం, ఎలాంటి ఛార్జెస్ కానీ ఉండవు. కాబట్టి మీకు ఎవరికైనా సరే స్వీట్స్ కావాలనుకున్నటువంటి పర్సనల్ యూజ్ కావచ్చు, లేదు ఏదైనా ఫంక్షన్స్కి బల్క్గా ఆర్డర్ పైన కావాలనుకున్నా సరే వీళ్ళు సప్లై కనుక చేస్తారు. వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడులు ఏదైనా ఇంకా కొనసాగుతున్నాయి. గడిచిన 24 గంటల్లో ఒక గాజాలోనే సుమారుగా 28 మంది ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పటివరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 34,596కు చేరుకుంది. అలాగే గాయపడిన వారి సంఖ్య 77,816 చేరుకున్నట్టు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. ఫ్రెండ్స్, కువైట్లో మనం వీసా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏమిటి? అగ్రిమెంట్ కావాల్సి ఉంటుంది. అది ఖాదీమైన సూనైన కంపెనీ ఎవరికైనా సరే తప్పనిసరిగా అగ్రిమెంట్ అయితే కావాల్సి ఉంటుంది. అయితే ఆ అగ్రిమెంట్ తీసుకోవడం ఎలాగా అనే దాని గురించి చాలా మందికి అయితే కనుక డౌట్ ఉంటుంది. ఆ ప్రాసెస్ తెలియక ఇబ్బంది అయితే కనుక పడుతూ ఉంటారు. సో అలాంటి వారి కోసం చెప్పేసి మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే కనుక ఇస్తాను. అలాగే కొంతమంది ఈ సర్టిఫికేట్స్ అటెస్టేషన్ చేయించుకోవడం కోసం, అది ఫ్యామిలీకి సంబంధించిన సర్టిఫికేట్స్ కావచ్చు, పిల్లలకి సంబంధించిన సర్టిఫికేట్స్ కావచ్చు, ఏవైనా సరే అటెస్టేషన్ చేయించుకోవడానికి కొన్ని ఇబ్బందులు అయితే కనుక పడుతుంటారు. సో అలాంటి అటెస్టేషన్కి సంబంధించిన సర్వీసులు కూడా మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, వాళ్ళు అయితే కనుక చూస్తారు. సో మీకు ఎవరికైనా సరే సర్వీసులు కావాలనుకుంటే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సిన సర్వీస్ని పొందొచ్చు. ఫ్రెండ్స్, జనరల్గా మనకి కువైట్లో ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయో మీకు అందరికీ తెలుసు కదా. ఒక్కొక్కసారి గరిష్టంగా 50 పైన నమోదవుతుంది, 50-55 డిగ్రీల వరకు నమోదవుతుంది. కానీ మనకి చూపించేటువంటి టెంపరేచర్ అయితే కనుక 50 వరకు చూపిస్తారు అఫీషియల్గా, కానీ 55 వరకు కూడా ఒక్కోసారి నమోదవుతూ ఉంటుంది. ఇలాంటి ఎండలకి మనం తట్టుకోలేక ఎన్ని ఇబ్బందులు పడుతుంటాం కువైట్లో మీకు అందరికీ తెలుసు. అయితే ఇలాంటి ఎండలు మన ఇండియాలో మన ఏరియాలో కాస్తే ఎలా ఉంటుంది ఒక్కసారి ఊహించుకోండి. ప్రస్తుతానికి మన తెలుగు రాష్ట్రాల్లో ఇంచుమించు అలాంటి పరిస్థితే నెలకొంది. ఇంటి దగ్గర ఎండలు ఎలా ఉన్నాయంటే తట్టుకోలేనటువంటి పరిస్థితి. ఇవాళ ప్రకాశం జిల్లాలో ఎంత నమోదైందో తెలిసిన ఉష్ణోగ్రత 47.1 డిగ్రీల సెంటీగ్రేడ్. అంటే ఇంచుమించు కువైట్లో మనకి ఎండాకాలంలో పీక్లో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఉష్ణోగ్రతలు ఉంటాయో అలాంటి ఉష్ణోగ్రత నమోదైంది అక్కడ. అదే నల్గొండలో అయితే 46.6 డిగ్రీల సెంటీగ్రేడ్ నమోదైంది. సో ఎండ తీవ్రత ఏ విధంగా ఉందో చూడండి. కాబట్టి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి తెలియచేయండి, ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి బయట ఎక్కువగా తిరగద్దని చెప్పండి. అవసరమైతే తప్ప బయట వెళ్ళొద్దని చెప్పండి. ఒకవేళ ఏదైనా అవసరం ఉంటే మార్నింగ్ ఈవినింగ్ టైంలో మాత్రం వెళ్ళమని చెప్పండి, మధ్యాహ్నం సమయంలో వెళ్ళొద్దని చెప్పండి. అలాగే తగినటువంటి జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోండి. అలాగే పిల్లల విషయంలో కూడా జాగ్రత్త వహించమని చెప్పండి. ఎప్పటికప్పుడు వాళ్ళకి నీళ్లు తాపించడం, అలాగే జ్యూసులు తాపించడం, ఈ ఎండ ఎద్దడిని తట్టుకోవడానికి ఏవైతే ఆహార పదార్థాలు మీద ఉంటాయి అలాంటి వాటిని మాత్రం వాళ్ళకి అందించడానికి అయితే కనుక ట్రై చేయండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 70 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం కొద్దిగా ఒడిదుడుకులతో ఉంటుంది, ఒకే ధర అయితే కనుక కొనసాగట్లేదు. నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ ఉదయానికి కొద్దిగా పెరిగింది, మళ్ళీ మధ్యాహ్నానికి కొద్దిగా తగ్గింది, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా అయితే కనుక తగ్గింది. సో ఇవాళ మధ్యాహ్నానికి కూడా ఎంత ఉందంటే 22 దినార్ల 100 పిల్స్గా ఉండింది. అయితే ప్రస్తుతానికి ఒక 200 పిల్స్ తగ్గి ఇప్పటికి 21 దినార్ల 900 పిల్స్ చేరుకుంది 22 క్యారెట్ల బంగారం. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 50 పిల్స్గా ఉంది.
ఫ్రెండ్స్, FK jewellers వాళ్ళు ప్రస్తుతానికి IPL season దృష్టిలో పెట్టుకుని ఒక కాంటెస్ట్గా నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ ఇవ్వడం జరుగుతుంది. సో చాలా సింపుల్ అదండి. వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అందులో ఏ టీం ఫైనల్గా విన్ అవుతున్నటువంటి జస్ట్ మీరు ఊహించి కనుక మెసేజ్ పెట్టినట్లయితే బహుశా మీరే ఫైనల్లో ఆ గోల్డ్ బార్ గెలుచుకున్నటువంటి అవకాశం ఉండొచ్చు లక్కీ డ్రాలో. సో అది ఎలా అప్లోడ్ చేయాలి, ఏమిటి, ఏ విధంగా మెసేజ్ పెట్టాలనే గురించి ఆల్రెడీ నేను వీడియో చేసి ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చున్నాను. ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూసి సేమ్ అదే విధంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అందులో షేక్ ఇబ్రహీం ఇవాళ 9వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు సిహెచ్ జాష్విక మరియు సిహెచ్ జాష్విత వీళ్ళిద్దరూ ఇవాళ 3వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరందరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.